ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ గురించి చాలా సింపుల్గా చెప్పేస్తా. తెలుగుదేశం, janasena, బీజేపీ పార్టీల కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలతో పాటుగా అభివృద్ధిని కూడా చూస్తారు. మూడు పార్టీల కలయిక గనుక ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యతాయుతంగా పనిచేయడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. Central government support must and should అనే విషయం మీ అందరికీ బాగా తెలుసు. అదే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కేవలం సంక్షేమ పథకాలను మాత్రమే చూస్తారు. దాని వెనకుండే బొక్కల్లో కూరుకుపోతున్నారనే విషయం మీకు నిండా మునుగా కానీ తెలియదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో బిజినెస్ బేస్డ్ పాలిటిక్స్ నష్టాన్నే చేకూరుతాయనే విషయం మీకు తెలుసుగా. ఇది నా ఒపీనియన్ మామ. మీ ఒపీనియన్ ఏదైనా ఉండుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటా మామ. అయిపోలేదు మామ, ఇంకా చాలా ఉంది. మళ్ళీ కలుద్దాం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా.